మన జీవితంలో స్పష్టంగా ఒక విషయం కనుక గమనించినట్లయితే, యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చి ఒక పని చేయడానికి వచ్చాడు. అలాగే అపవాది కూడా ఈ లోకంలో పడద్రోయబడిన తర్వాత వాడి పని వాడు చేస్తున్నాడు. ఇక్కడ విషయంలో బాగా గమనించినట్లయితే, తండ్రి అయినటువంటి దేవుని ద్వారా పొందుకున్నటువంటి మాటను బట్టి యేసుక్రీస్తు చేసి పని పూర్తి చేసి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. అయితే అపవాది మాత్రం ఇప్పటికీ కూడా లోకంలోనే ఉన్నాడు. వాడి క్రియలు ముగించబడటానికి దేవుడు నీకు నాకు ఇచ్చినటువంటి ధన్యత ఏంటంటే, నేను ఏదైతే కార్యమును చేసి వెళ్ళిపోయానో మిగిలినటువంటి కార్యమును మీరు చేయాలి అనేటువంటి ఉద్దేశంతో క్రీస్తు ఈ లోకమును ఏం చేశాడంటే విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. ఆయన చేసినటువంటి కార్యములు సమాప్తపరిచి, ఆయన చేసినటువంటి క్రియలన్నీ కూడా సమాప్తపరిచి ఏం చేశాడంటే సంపూర్తి చేసి వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ పూర్తి అయిపోయినటువంటి పనుల్ని మన జీవితంలో ఇంకా కూడా దానిని ఆస్వాదించలేకపోవడమో లేదంటే కనుక దాన్ని అనుభవించలేకపోవడమో మనకున్నటువంటి దౌర్భాగ్యం. అందుకని అపోస్తలుడైన పౌలు మాట్లాడుతుంటాడు గలతీ రాసిన పత్రిక మూడో అధ్యాయం రెండో వచనంలో, అయ్యో ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఏంటిది అని చూద్దాం. గలతీ రాసిన పత్రిక మూడో అధ్యాయము, ఇది మాత్రమే మీ వలన తెలియగోరు తెలుసుకొని కోరుచున్నాను, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వలన ఆత్మ పొందితిరా లేక విశ్వాసముతో వినుట వలన పొందితిరా? ఇక్కడ ఒక సందిగ్ధంలో అపోస్తలుడైన పౌలు ఏమైపోయాడంటే ఉండిపోయాడు. ఏ విధమైనటువంటి సందిగ్ధం అంటే, యేసుక్రీస్తు లోకమునకు వచ్చిన తర్వాత వాక్యంలో సెలవిచ్చినటువంటి మాట లేదంటే కనుక సెలువులో పలికినటువంటి మాట ఏం చెప్పాడంటే, ఇదిగో సమాప్తమైపోయినాయి. సమాప్తమైపోయిన అనగా ఏం సమాప్తమైపోయినాయి అంటే, మన జీవితంలో ఉన్నటువంటి పాప జీవితము, మన జీవితంలో ఉన్నటువంటి వ్యర్థమైనటువంటి తలంపులు, ఏదైతే పాపమునకు బానిసగా బ్రతుకుతున్నామో ఆ జీవితం అంతా కూడా ఏమైపోయిందంటే సిక్నెస్, పాపము, మరణము అనేటువంటి శాపము, ఇవన్నీ ఏమైపోయినాయి అంటే మనిషిని దగ్గర నుంచి క్లియర్ చేసి దేవుడు అంటున్నాడు సిలువలో, ఇదిగో సమస్తము సమాప్తమైనది. హల్లెలూయా. ఇక్కడితో క్రీస్తు వచ్చినటువంటి పని సంపూర్తి అయిపోయింది. క్రీస్తు వచ్చినటువంటి పని అక్కడితో ఏమైపోయిందంటే చాలా క్లియర్, సంపూర్తి అంటే సమాప్తం అయిపోయింది, క్లియర్ అయిపోయింది. ఇంకక్కడితో ఇక పాపము ప్రభుత్వం చేయటానికి కానీ, దోషము ప్రభుత్వం చేయటానికి కానీ, అపవాది సంబంధమైనటువంటి చీకటి శక్తులు నీపై ఏలుబడి చేయటానికి కానీ, ఈ లోక సంబంధమైన దురాత్మ ఆలోచనలు నిన్ను ఏలుబడి చేయటానికి కానీ ఎట్టి పరిస్థితుల్లో అధికారం లేదు. ఎప్పుడైతే క్రీస్తు సమాప్తము అని చెప్పాడో అక్కడతో అదేమైపోయిందంటే అయిపోయినట్టే. కానీ అపోస్తలుడైన పౌలు కూడా ఒక చిన్న సందిగ్ధంలో ఉండిపోయాడు. అందుకే అంటున్నాడు, మీరు క్రీస్తుని వినుట వలన మీరు రక్షణ పొందుకున్నారా, లేదంటే గనుక ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి క్రియల మూలముగా మీరు విశ్వా రక్షణ పొందుకున్నారు అనేటువంటి సందిగ్ధంలో ఉండిపోతే అక్కడ మనకు అర్థమవలసిన విషయం విషయం ఏంటంటే, అసలు ఈ మాట అపోస్తలుడైన పౌలు ఎందుకు మాట్లాడాడు, అసలు ఆ మాట మాట్లాడవలసిన అవసరం ఏంటి? ఎందుకంటే యేసుక్రీస్తు లోకంలోకి వచ్చిన తర్వాత సమస్త పాపముపై, సమస్త బంధకములపై ఏం చేశాడంటే విముక్తి కలిగించాడు. అందుకనే ఏం మాట్లాడుతుంటాడంటే శిలువలో పలికినటువంటి మాటలో, ఇదిగో సమస్తము కూడా సమాప్తమైపోయింది. సమాప్తమైపోయినటువంటి విషయం అక్కడితో క్లియర్ అయిపోయినట్టే. ఇక అక్కడితో దాన్ని పెంచుకోవటానికి కానీ, లేదంటే కొసమెరుగు ఉంచడానికి కానీ, లేదంటే ఇంకా కొంచెం మిగిలిపోయింది అనుకోవడానికి కూడా అవకాశం లేనే లేదు. ఎందుకంటే పరిశుద్ధుడు రక్షకుడు ఒక మాట మాట్లాడాడంటే ఆ మాట ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒకసారి కార్యము చేశాను అని దేవుడు చెప్పాడంటే ఆ కార్యము ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఒకసారి ఒక మాట మాట్లాడాడు అంటే ఆ మాట ఖచ్చితంగా నెరవేరవలసిందే. ఇక్కడ నెరవేర్చబడినటువంటి కార్యక్రమం విషయము నెరవేర్చపోయి అంటే సమాప్తము అయిపోయినటువంటి క్రియ కోసం అపోస్తలుడైన పౌలు ఇక్కడ మాట మాట్లాడుతున్నారు. ఇది మాత్రమే మీ వల్ల తెలుసుకొని కోరుచున్నాను, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల వల్ల ఆత్మను పొందితురా, లేదంటే విశ్వాసముతో వినుట వల్ల మీరు పొందుకున్నారా? అంటే ధర్మశాస్త్రం ఉన్నటువంటి విషయం ఏంటంటే కంటికి కన్ను, అంటే అక్కడ ఏదైతే ప్రేమ లేదో, అక్కడ ఏదైతే నువ్వు బంధింపబడ్డావో, ఏదైతే బాధపడ్డావో దాని ద్వారానే విముక్తి పొందుకున్నావా, లేదంటే క్రీస్తు వచ్చినటువంటి స్థితిని బట్టి ఆయన పరిశుద్ధుడైన ప్రకారము ఏ పరిశుద్ధుడు కూడా ఈ లోకంలో లేని విధముగా ఆయన ఈ లోకమునకు వచ్చిన తర్వాత ఆయన ప్రతి ఒక్క పాపముని ఆయన శరీరంపై పాప శరీర ఆకారముగా వచ్చినటువంటి క్రీస్తుని నమ్మి నువ్వు విశ్వసించి పొంది రక్షణ పొందుకున్నావు, అంటే ఆత్మను పొందుకున్నావు. అందుకనే రోమపత్రికలో చెప్తూ ఉంటాడు ఏంటంటే, మీరు ఆయనను విశ్వసించడం వల్ల మీరు రక్షణ పొందుతారు. అంటే ఎప్పుడైతే క్రీస్తుని మనం నమ్మామో దాని ద్వారా మనం ఆత్మ పొందుకోవాలి. ఇక్కడ ఆత్మ పొందుకున్నారు, అనేక మంది బిడ్డల జీవితాల్లో ఆత్మను పొందుకున్నారు. కానీ ఈ పొందుకున్నటువంటి ఆత్మ జీవితంలో ఏమైపోతుందంటే సందిగ్ధంలో పడిపోయాడు. అందుకని అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు, అసలు మీరు దేని వల్ల ఈ యొక్క ఆత్మను మీరు పొందుకున్నారు? అందుకే కింద అంటున్నాడు మూడవ వచనంలో, మీరు ఇంత అవివేకులైతిరా, మొదట ఆత్మానుసారముగా ఆరంభించి ఇప్పుడు శరీరసారముగా పరి పరిపూర్ణులగుదురా, వ్యర్థముగానే ఇన్ని కష్టములు అనుభవించిరా, అది నిజముగా వ్యర్థమగునా? ఆత్మ మీకు అనుగ్రహించి మీలో ఆత్మ వలన జయించువాడు,
మీలో అద్భుతములు చేయించువాడు
మీలో అద్భుతములు చేయించువాడు,
తత్సంబంధ
ధర్మశాస్త్ర సంబంధ క్రియల వలన లేక విశ్వాసముతో వినుట వలన చేయించున్నాడు. చూడండి అక్కడ కింద ఆరో మాట, అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఇక్కడ చాలు నాన్న, ఇక్కడ విషయంలో మనం చాలా స్పష్టంగా గమనించవలసిన విషయం ఏంటంటే, మనం ఒక ప్రశ్న వేసుకోవాలి, అరే అపోస్తలుడైన పౌలు ఎందుకు ఈ మాట మాట్లాడుతున్నాడు? రెండు విషయాలపై అసలు ఎందుకు ఆయనకి ఇంత సందిగ్ధం వచ్చింది? ఆయన దేవుని స్వరము వినబట్టి రక్షింపబడ్డాడు, ఆయన దేవునితో స్వయంగా మాట్లాడబట్టి ఏమయ్యాడంటే రక్షింపబడ్డాడు. కానీ ఆయన అనేకమైన సువార్తలు ప్రకటిస్తూ ఉన్నప్పుడు, సువార్తలు ప్రకటిస్తూ వెళ్తున్నప్పుడు అసలు ఈ యొక్క అపోస్తలుడైన పౌలుకి ఈ యొక్క సందిగ్ధం ఎందుకు కలిగింది, ఈ అనుమానం ఎందుకు వచ్చింది, ఈ పరిస్థితి అసలు ఆయన మాట్లాడాల్సిన అవసరం లేదు, కానీ ఎందుకు మాట్లాడాడు? ఎందుకు మాట్లాడాడంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, క్రీస్తు చేసినటువంటి కార్యము, క్రీస్తు చేసినటువంటి అద్భుతము మనుషుల జీవితంలో ఏమైపోతుందంటే రాను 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 కనుమరుగైపోతుంది. అంటే ఆది అపోస్తుల్లో ఉన్నటువంటి విశ్వాసము రానున్నటువంటి క్రైస్తవుల్లో సన్నగిల్లింది. రానున్నటువంటి క్రైస్తవుల నుంచి ఇప్పుడున్న తరములో విశ్వాసం అనేది ఏమైపోయిందంటే వారి యొక్క వ్యక్తిగత జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది అంతే తప్ప అదే వారి నిత్యమైన జీవితముగా మార్చబడలేదు. అందుకనే అపోస్తలుడైన పౌలు అనేక మంది సంఘాలకి లేఖలు రాస్తూ ఉన్నప్పుడు కూడా ప్రత్యేకముగా ఈ యొక్క గలతీల సంఘానికి రాస్తున్న విషయంలో వారితో చెప్తున్న విషయం అంటే, అక్కడ గలతీల సంఘములో ఈరోజు మనం అనుకుందాం, ఈ లోకంలో బ్రతుకుతున్నటువంటి నీవు నేను అనుకుందాం. ఎందుకంటే ఆయన ఆ సంఘములతో రాస్తున్నప్పుడు మాట్లాడుతున్నాడు, నాయన మీరు అద్భుతముగా అనేకమైనటువంటి పనుల్లో పనుభారాల్లో మీరు ఉన్నారు కదా, మీరు ఎందుకు ఇంతవరకు మరి ఎందుకు మీరు తప్పిపోతూ ఉన్నారు? ఎందుకు తప్పిపోతున్నారంటే, అందుకని మీకు మొదటిగా చెప్పిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వచ్చినటువంటి పనిని దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అయితే ఆత్మ సంబంధమైన జీవితంలో అపోస్తలుడైన పౌలు సంఘాలతో మాట్లాడుతున్నప్పుడు చెప్తున్నాడు, నాయన మీరు ఎందుకింత త్వరగా మీరు దారి తప్పిపోతున్నారు? యేసుక్రీస్తు లోకంలోకి వచ్చిన తర్వాత ఆయన పనిని ముగించుకొని వెళ్ళిపోయాడు. ఆయన పని ఇంకెక్కడ కూడా పెండింగ్ అనేది లేదు. అయితే ఇక్కడ అదే విధముగా అపవాది కూడా ఈ లోకంలోకి వచ్చాడు. ఏ విధంగా వచ్చాడంటే, వాడుకున్నటువంటి గర్వం బట్టి, వాడుకున్న మోసపూరితమైన ఆలోచనలు బట్టి వాడు పడద్రోయబడిన తర్వాత వాడు కూడా ఈ లోకంలో ఏం చేస్తున్నాడు? సంచరిస్తున్నాడు. ఇప్పటికీ కూడా వాడు సంచరిస్తూ ఉన్నాడు. ఏ విధంగా సంచరిస్తున్నాడంటే, ఆత్మ సంబంధముగా ఎవరైతే ఎదుగుతున్నారో, దేవుని యొక్క మాటను ఎవడైతే వింటున్నాడో, దేవుని తలంపులతో దేవుని ఉద్దేశాలతో ఎవడైతే నడుస్తున్నాడో వారిని నాశనం చేయడానికి వాడు అనేకమైన ప్రయత్నాలు ఎప్పటికీ కూడా చేస్తూ ఉన్నాడు. అందుకు మీకు ఒక నిదర్శనం నేను చెప్తా, ప్రేమైన దేవుని బిడ్డలారా, బాగా గమనించండి.
మనము దేవుని మందిరంలో ఉన్నాం, మనమందరమే దేవుని మందిరంలోకి వచ్చాం. ఏదో విధముగా అపవాది నిన్నేం చేస్తుందంటే ప్రలోభ పెట్టి ఒక మాటలు, అంటే దైవజనుడు చెప్పేటువంటి వాక్యం విననివ్వకుండా చేయడము దాని పని. పని జరుగుతున్నప్పుడు సమయంలో, వాక్యము చెప్తున్న సమయంలో బయటకు తిరిగేటువంటి పని. లేదు అంటే వాక్యము వినుటున్న సమయంలో, ఆరాధన చేస్తున్నటువంటి సమయంలో మనము ఆరాధనలో పాలు పంపులు చేసుకోకుండా చుట్టుపక్కల తిరిగేటువంటి సమయం. అంటే ఏదో విధముగా వాడి పనిని మాత్రం వాడు ఏం చేస్తున్నాడంటే సంపూర్తిగా చేస్తున్నాడు. యాక్చువల్గా యేసుక్రీస్తు ఏం చేశాడంటే తన కార్యము పూర్తి చేశాడు. కానీ ఇక్కడ అపవాది ఏం చేస్తున్నాడంటే పూర్తి అయిపోయినటువంటి కార్యక్రమాన్ని మరలా ఏం చేస్తున్నాడంటే రివర్స్ చేస్తున్నాడు. అంటే ఏదైతే పాపము కొట్టివేయబడిందో మరలా ఆ పాపములోకి నడిపిస్తున్నాడు. ఏదైతే బంధకము కొట్టివేయబడిందో ఆ బంధకములోకి నడిపిస్తున్నాడు. అపవాది చేసేటువంటి ముఖ్యమైన పని ఏంటంటే వాడు నిన్ను వాడు నిన్ను ప్రేరేపిస్తాడే తప్ప వాడంతట వాడు చేయించలేడు. హల్లెలూయా. అపవాదికి ఉన్నటువంటి బలహీనత ఏంటంటే నీకు అవకాశం ఇస్తాడు, అంటే ప్రేరేపణ కలిగిస్తాడు, కానీ స్వతహాగా వాడు నీలోకి వచ్చి వాడు చేయలేడు. ఎందుకంటే వాడికి అంతటి ధైర్యము లేదు. ఎందుకంటే పాపముని కొట్టివేసిన తరువాత, పాపము నశింప చేసిన తరువాత ఈ శరీరంలోకి వచ్చినటువంటి ఆత్మ ఎవరంటే నీలో ఉన్నవాడు, ఈ లోకాన్ని, ఈ పాపముని జయించినవాడు నీలో ఉన్నాడు. కాబట్టి ఈ ఉన్నవాడిని మనం మర్చిపోయేటట్టు చేస్తున్నాడు తప్ప ఉన్నవాడు పోడు ఎక్కడికి. ఉన్నవాడిని అంటే నీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాడు కంటే గొప్పవాడు, అంటే ఆ రక్షకుడు ఉన్నాడు కాబట్టి ఆ రక్షకుడిని అంటే నీకు జ్ఞాపకము ఉండనివ్వట్లేదు. చూడండి, మనము ఆరాధనలో ఏకీభవించినప్పుడు, ప్రార్థనకు ఏకీభవించినప్పుడు, లేదంటే దేవుని పరిచర్యలో ఉంటున్నప్పుడు, లేదంటే ఇద్దరు ముగ్గురు ఆయన మందిరంలో ఉంటూ ఉన్నప్పుడు, లేదంటే కలిసి ఉన్నప్పుడు మొదటి ప్రాధాన్యత దేనికి ఇవ్వాలి అంటే దేవునికి ఇవ్వాలి. కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఇద్దరు ముగ్గురు కలిశారంటే దేవునికి ప్రాధాన్యత కాకుండా వారు వ్యక్తిగత జీవితంలో, వారి వ్యక్తిగత ఆలోచనలు, వారి పరిస్థితులు, నీ పరిస్థితి, నా పరిస్థితి, వారి పరిస్థితి, ఈ పరిస్థితుల కోసమే సంభాషించడం మొదలు పెడుతున్నారు. కానీ అంటే ఇక్కడ ఏమైపోతుందంటే నీ లోపల ఉన్నటువంటి ఆత్మని కనుమరుగు చేయడానికి వాడు ప్రయత్నం చేస్తున్నాడు. అది ఎలా? నీ స్నేహితులతో కావచ్చు, నీ బంధువులతో కావచ్చు, లేదంటే లోకంలో ఉన్నటువంటి సోషల్ మీడియాతో కావచ్చు, ఏదో విధంగా వాడు ఏం చేస్తున్నాడు, వాడి పనిని మాత్రం వాడు చేస్తూనే ఉన్నాడు. అందుకే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, అరే ఇంత త్వరగా ఆయన ఆత్మను పొందుకున్న మీరు, ఆయన ఆలోచనతో బ్రతుకుతున్న మీరు, ఆయన ఉద్దేశములతో నడవలసిన మీరు ఇంత త్వరగా మీరు ఎలా తిరిగిపోతున్నారు? ఆయన సమాప్తం చేసినటువంటి కార్యములు కూడా మరలా మీరు ఎందుకు పునరుద్ధరించుకుంటున్నారు? అంటే పాపము ఇక మీపై ప్రభుత్వం చేయదు అని అన్నాడు. అన్న తర్వాత ఈ రోజు మనం ఏం చేస్తున్నామంటే అపవాది యొక్క ప్రేరేపణ బట్టి, అపవాది యొక్క ఆలోచన బట్టి పాపము దగ్గరికి ఇష్టపడుతున్నాం వెళ్ళటానికి. అంటే దానికి కారణం ఏంటంటే పాపము అనగా చాలా మంది జీవితాల్లో ఉన్నటువంటి విషయం ఏంటంటే వ్యభిచారం అనుకుంటారు. పాపం అంటే వ్యభిచారం ఒక్కటే కాదు, వ్యభిచారము పాపమే, కానీ వ్యభిచారము ఒక్కటే పాపము కాదు. పాపము అనగా మాట వినుక వినకపోవడమే పాపం. అంటే దేవుడు ఏదైతే మాట చెప్తున్నాడో ఆ మాట వినకపోవడమే. ఈరోజు చెప్తున్నాడు, నాయనా ఇక నువ్వు ఆ లోక సంబంధమైనటువంటి ఆచారాలు, లోక సంబంధమైనటువంటి క్రియలు, లోక సంబంధమైన పనిపాట్లోకి నువ్వు పాలు పంపులు వద్దు. ఈ లోక పారంపర్య ఆచారాలకు నువ్వు అది వద్దు. ఈ లోకంలో ఉన్నటువంటి వ్యసనములకు నువ్వు వెళ్ళొద్దు. ఈ లోకంలో ఉన్నటువంటి దుర్వ్యాపారాలకు నువ్వు వెళ్ళొద్దు. ఈ లోకంలో ఉన్నటువంటి లోక సంబంధమైన క్రియలకు నువ్వు వెళ్ళొద్దు అని దేవుడు ప్రేరేపిస్తూ ఉంటాడు. ఈయనని మనం మర్చిపోవడానికి ఏం చేస్తున్నాడంటే ఈ లోకంలోని ఆశను నీకు చూపించి, అది స్త్రీ ద్వారా కావచ్చు, లేదంటే పురుషుల ద్వారా కావచ్చు, లేదంటే కనుక ఇంకొకటి, లేదంటే ధనము ద్వారా కావచ్చు, ఏదో విధముగా అపవాదిని నేను చేస్తున్నాడంటే ప్రేరేపిస్తూ ఉన్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, మీరు వినుట వలన విశ్వాసంతో ఉన్నటువంటి ఆత్మను పొందుకున్నారా, లేదంటే కనబడుతున్నటువంటి క్రియలను బట్టి మీరు విశ్వాసం ఆత్మ పొందుకున్నారా? ఇక్కడ మీరు ఆత్మ సంబంధమైనటువంటి కృపావరములతో నడిపించేటువంటి దేవుని దేవుని యందు విశ్వాసముతో మీరు ఆత్మను పొందుకున్నారా, లేదంటే కనబడుతున్నటువంటి క్రియలు, కనబడుతున్నటువంటి దృశ్యాలు, కనబడుతున్నటువంటి సుఖభోగములు చూసి మీరు దేవుని సన్నిధికి మీరు వచ్చి ఉన్నారా? అంటే దేవుని ఆత్మను మీరు పొందుకున్నారా? ఈరోజు మన జీవితంలో మనం ప్రత్యేకంగా గమనించవలసిన విషయం, అపోస్తలుడైన పౌలు ఎత్తినటువంటి మాట చాలా అనకూడదు కానీ చాలా ఆ వ్యతిరేకమైనటువంటి మాట క్రైస్తవ జీవితంలో. అరే, ఇంత త్వరగా మీరు ఎందుకు తప్పిపోతున్నారు? ఆయన చేసిన ప్రాణ ప్రమాణాన్ని మీరు మర్చిపోయారా? మర్చిపోయారు కాబట్టి మీరు తప్పిపోతున్నారు. ఆయన చేసిన త్యాగాన్ని మీరు మర్చిపోయారా? మర్చిపోయారు కాబట్టి మీరు తప్పిపోతున్నారు. ఆయన పెట్టినటువంటి ఆ ఒక నిబంధన దాన్ని మీరు మర్చిపోయారా? మర్చిపోయారు కాబట్టి మీరు తప్పిపోతున్నారు. అందుకే అంటున్నాడు, ఇంత త్వరగా మీరు ఎలా తప్పిపోతున్నారు? నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది. ఎందుకంటే అది మన ఊహకు కూడా, ఎందుకంటే వాడు ఏం చేస్తున్నాడంటే నువ్వు వెళ్ళవలసినటువంటి గమ్యానికి వెళ్ళనివ్వకుండా అపవాదిని అనేకమైన ప్రలోభాలకు పెట్టి నేను నాశనము చేస్తూ ఉన్నాడు. అందుకే అంటున్నాడు ఇక్కడ అపోస్తలుడైన పౌలు, అదే నాలుగో అధ్యాయం పదకొండో ఒకసారి పదకొండో వచనం తీసుకోండి ఒకసారి.
మీ విషయమై నేను పడిన కష్టం
మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గూర్చి, ఏంటంట ఇక్కడ విషయం మనం బాగా గమనిస్తే తండ్రి అయినటువంటి దేవుడు క్రీస్తు ద్వారా ఆలోచిద్దాం.
భయపడుచు భయపడుచున్నాను.
ఇక్కడ రాసినటువంటి వాక్యము అపోస్తలుడైన పౌలు రాస్తే ఆయన అనేక మందికి సువార్త ప్రకటించిన తరువాత ఆ ప్రకటించినటువంటి సువార్త కాకుండా వారు ఏం చేస్తున్నారంటే వేరొక ఆలోచనతో బ్రతుకుతున్నారు. కాబట్టి అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు, మీరు ఇంత త్వరగా చదువు ఒకసారి, మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో నేను మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను. చూడండి, యేసుక్రీస్తు కూడా అదే పరిస్థితి. మనం బాగా గమనించినట్లయితే ఆయన ప్రాణత్యాగం చేశాడు, కానీ ఆ ప్రాణానికి విలువ మనం ఇవ్వలేకపోతున్నాం. ఆయన పాపముపై విజయాన్ని పొందుకున్నాడు, కానీ మరలా ఆ పాపమే చేయడానికి మనం ఇష్టపడుతున్నాం. ఈ లోకంలో ఉన్నటువంటి వ్యసనముల నుండి దేవుని తప్పించాడు, బంధకాల నుంచి తప్పించాడు, పాపము నుంచి తప్పించాడు, లోక సంబంధం దురాత్మ నుంచి తప్పించాడు. తన ఆత్మనే నీకు ఇచ్చి సమస్తముపై నీకు అధికారం ఇచ్చినప్పటికీ కూడా ఆ అధికారాన్ని మనం ఏం చేస్తున్నామంటే మర్చిపోయి వేరొక ఆలోచనలతో, అది ఆత్మ, అది శారీరక సంబంధమైనటువంటి అపవాది ఇచ్చేటువంటి ఆలోచనలు. వాడు కేవలం ఏం చేస్తున్నాడంటే వాడు నీ కోసం చనిపోయేవాడు కాదు, కానీ క్రీస్తు నీ కోసం చనిపోయాడు. వాడు నిన్ను దగ్గరకు తీసుకెళ్లి నడిపించేవాడు కాదు, కానీ దేవుడు అన్నాడు తన చెయ్యి పట్టుకొని నిన్ను నడిపించుకున్నాడు. వీడు ఏం చేస్తున్నాడంటే కేవలం నీకు ప్రేరేపణ మాత్రమే ఇస్తున్నాడు. ఇది చేస్తే బాగుంటుంది కదా, ఇదిగో ఈ అమ్మాయి ఎంత బాగుందో, లేదంటే ఈ ధనము సంపాదిస్తే ఎంతో బాగుంటుంది కదా, ఇదిగో మనము ఇలా అలంకరించుకుంటే ఎంతో బాగుంటుంది కదా, లేదంటే మనము ఇలా ఉన్నతముగా ఉంటే బాగుంటుంది కదా అనేటువంటి విషయాలు వాడు ప్రేరేపణ కలిగిస్తున్నాడు. ఆ ప్రేరేపణ మనం ఏం చేస్తున్నామంటే దాన్ని తీసుకుంటున్నాము, కానీ నీలో ఉన్నవాడిని మనం ఏమైపోతున్నామో మర్చిపోతున్నాం. అందుకే అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, ఈరోజు ఆయన ప్రాణత్యాగం చేస్తున్నాడు. ఆ ప్రాణత్యాగం వల్ల మనిషికి ఏమవ్వాలంటే విమోచన కలిగింది. కానీ విమోచన కలిగినటువంటి నీవు మరలా వాడు ప్రేరేపించే అపవాది ప్రేరేపణతో మనం ఏమైపోతున్నామంటే అనుమానంలోకి వెళ్ళిపోతున్నాం. ఈ లోక సంబంధమైన క్రియలకు ఉద్దేశాలకు ఏమైపోతున్నామంటే పరిగెడుతూ ఉన్నాం. ఎంతకాలం ఈరోజు నీవు నేను కలిసి ఆయన చేసినటువంటి ప్రాణ త్యాగమును మర్చిపోయి లోక సంబంధమైనటువంటి క్రియలతో ఉద్దేశాలతో నీవు నేను బ్రతుకుతూ ఉంటాం. ప్రియమైన దేవుని కుమార్తె, అందుకే అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్న మాట, ఇంతవరకు మీ విషయమై ఆయన పడినటువంటి శ్రమ అంతా ఏమైపోతుంది, వ్యర్థమైపోతుందేమో అని భయపడుతూ ఉన్నాడు. అరే నీకోసం ప్రాణం పెట్టావు, ఏదైతే పాపములో ఉన్నావో ఆ పాపం విడిపించటానికి నీకోసం ప్రాణం పెట్టాడు. నువ్వు ఏదైతే దురాత్మ బంధకాలతో బందీ అయి ఉన్నావో ఆ అపవాదిని జయించి వాడిపై విజయాన్ని పొందుకొని వాడిని నీ కాళ్ళపై పెట్టి వాళ్ళ కాళ్ళ కింద పెట్టినప్పటికీ కూడా వాడిపై మరలా ఆధారపడుతూ ఉన్నావు. ఈ లోకపు స్నేహము నీకు వద్దు అని దేవుడు తనే స్నేహితుడిగా నీ కోసం వస్తే మరలా ఆ స్నేహితుని నువ్వు మర్చిపోయి ఈ లోకంలో ఉన్నట్టు మరలా ఈ పాపపు స్నేహానికే దారి తీస్తూ ఉన్నావు. ప్రియమైన దేవుని బిడ్డ, చూడండి, ఆయన అనేకమైన విషయాలు మాట్లాడుతున్నాడు. ఆయన చనిపోయాడు, వీడు చనిపోడు. ఆయన నీ కోసం ప్రాణం పెట్టాడు, వీడు నీ కోసం ప్రాణం పెట్టాడు. వా అతను నీ కోసము తన నిత్య రాజ్యాన్ని ఏర్పాటు చేశాడు. వీడు మాత్రము వాడు వెళ్తున్నటువంటి ఆ నరకంలోకి నిన్ను కూడా తీసుకెళ్ళడానికి వాడు ప్రయత్నం చేసి ప్రేరేపిస్తూ ఉన్నాడు. ఏ విధముగా దేవుడు మందిరంలోనే మనం ఉంటాం, కానీ మన ఆలోచనలు దేవుడు మందిరంలో ఉండవు. ప్రార్థన చేస్తాం, స్వతహాగా మనకు నచ్చినటువంటి ప్రార్థన చేస్తాం, పరిచర్య చేస్తాం, వ్యక్తిగతమైనటువంటి మన కోసము మాత్రమే పరిచర్య చేసుకుంటాం. లేదు అంటే ఇంకొకటి ఇంకొకటి ఇంకొకటి. ఈరోజు నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్నావంటే ఆ ప్రార్థనతో పాటు యేసుక్రీస్తు నీతో పాటు ఏకీభవించాలి.
ఈ రోజు నువ్వు దేవుడి మందిరంలో ఉన్నావంటే ఆ దేవుడు నీతో ఏదో విధంగా స్పష్టంగా ఆయనతో మాట్లాడేటువంటి అవకాశం నువ్వు ఆయనకి ఇవ్వాలి. మనం ఏం చేస్తున్నామంటే అవకాశం ఆయనకి ఇవ్వకుండా ఎంత త్వరగా తిరిగిపోతున్నామంటే లోకములో ఉన్నటువంటి సుఖభోగములు చూసి, లోకములో ఉన్నటువంటి బంధుమిత్రులను చూసి, లోకములో ఉన్నటువంటి అందచందాలను చూసి మనము దేవునికి చాలా దూరమైపోతున్నాం. ఎటువంటి జీవితంలో నీవు ఎంతకాలము నువ్వు బ్రతికినా అపోస్తలుడైన పౌలు అందుకే అంటున్నాడు, మీకోసం పడిన కష్టం అంతా ఏమైపోతుంది, వ్యర్థమైపోతుందేమోనని భయపడుతున్నాడు. అందుకే అంటున్నాడు రోమపత్రికలో మనం బాగా మూడో అధ్యాయం పన్నెండవ వచనం చూసినట్లయితే తీసుకోండి ఒకసారి రోమపత్రిక ఆ రెండు మూడు పన్నెండు ఆ చదవమ్మా.
అందరును త్రోవ తప్పి ఏక అందరూ త్రోవ తప్పి ఏకముగా పనికి మాలిన వారైరి.
ఆ ఆ ఆ ఆ
మేలు చేయువాడు లేడు, ఒక్కడైనను లేడు. వారి గొంతుక తెరిచిన సమాధి, తమ నాలుకతో మోసము చేయుదురు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ చూడండి ఇరవై మూడో వచనం చదువుదాం ఒకసారి.
వారి పెదవుల క్రింద సర్పవిషమున్నది. వారి నోటి నిండా శపించుటయు పగయు ఉన్నది. రక్తము చిందించుటకు
ఇరవై మూడో వచనం,
ఏ భేదము లేదు.
ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేక. చూడండి, కాబట్టి నమ్మువారు ఆయన కృపచేతనే క్రీస్తు యేసునందుల విమోచనము ద్వారా ఉచితముగా నీతిమంతులుగా తీర్చబడ్డా. ఈరోజు నిన్ను దేవుడు నీతిమంతులుగా తీర్చితే నువ్వేం చేస్తున్నావంటే ఆయన కృపని పొందుకోలేకపోతున్నావు. ఎందుకు కృప పొందుకోలేకపోతున్నావు అంటే దేవుడి దగ్గర ఉన్నటువంటి విషయము చాలా న్యాయవంతమైనది. ఎందుకంటే పాపం వల్ల వచ్చే జీతము మరణమే. నీవు పాపము నేను విముక్తి కలిగించాను, కానీ ఆ పాపం నువ్వేం చేస్తున్నావు అంటే మరలా దాని ప్రేరేపణకు నువ్వు అవకాశం ఇచ్చేస్తున్నావు. పాపము నీపై ఎన్నటికీ ప్రభుత్వం చేయదని దేవుడు చెప్పినప్పటికీ కూడా మనం ఏం చేస్తున్నామంటే ఏదైతే పాపముని మనం కొట్టివేశాడో దేవుడు, మరలా ఆ పాపంలోకి వెళ్ళడానికి నీవు నేను కలిసి ఏం చేస్తున్నామంటే ప్రయత్నం చేస్తున్నాం. ఈరోజు మన జీవితంలో మనం బాగా గమనించవలసిన విషయం, అసలు ఇంత త్వరగా మనం ఎలా తిరిగిపోతున్నాం, ఇంత త్వరగా నా కోసం ప్రాణం పెట్టినటువంటి దేవుణ్ణి మర్చిపోయి ఎంతకాలం మనం ఈ లోకంలో ఇంకా నీకు నచ్చినటువంటి జీవితాన్ని బ్రతుకుతూ ఉంటాం. ఈ లోకంలో నీ కోసం పెట్టినటువంటి ప్రాణ త్యాగం ఏమైపోతుందో, వ్యర్థమైపోతుందేమోనని ఆయన రెండో రాకడలో వచ్చినప్పుడు ఒక్కడనైనా కనుగొంటానో లేదోనని దేవుడు ఏమవుతు ఏమవుతున్నాడంటే భయపడుతూ ఉన్నాడు. ఒక్కడనైనా నేను కనుగొననా? ఈరోజు మన మన జీవితంలో నీవు నేను కలిసి అపోస్తలుడైన పౌలు మాట్లాడినటువంటి మాట, ఇంత త్వరగా అవివేకులుగా మనం ఎందుకు బ్రతకాలి? ఇంత త్వరగా మనం ఎందుకు సత్యమైనటువంటి వాక్యమని మనము త్రోసిపుచ్చుకోవాలి? ఇంత త్వరగా మనం ఎందుకు ఈ లోకపు వ్యసనంలోకి పరిగెట్టాలి? నువ్వు ఏ స్థితిలో ఉన్నా ఆ పరిస్థితిని దేవుడు నీకు బాగు చేశాడు. ఏ పరిస్థితి అయినా ఏ కష్టమైనా కష్టం దేవుడు నిన్ను విడిపించాడు. నువ్వు ఏదైతే బంధకములో ఉన్నావో ఆ బంధకం ఈరోజు క్రీస్తు శిలువలో బలియాగమైపోయి నీకు విమోచన కలిగించాడు. దానిని మనము మర్చిపోయి విన్నాం, వినకపోతే పోనీ మాకు గుర్తులేదు అనుకోవడానికి విన్నాం. అనేక మార్లు ఆయన సన్నిధిలో మనం మోకరించి ప్రార్థన చేశాం. అయినా వినిని దానిని విశ్వసించకుండా చూసిన దానిని మట్టికే మనం ఏం చేస్తున్నామంటే తప్పిపోతున్నాం. అందుకే నా అపోస్తలుడైన పౌలు మాట్లాడుతున్నాడు, ధర్మశాస్త్ర సంబంధమైన విషయముల విషయంలో మీరు ఆత్మను పొందుకున్నారా, లేదంటే వినుట వలన కలిగిన విశ్వాసం ద్వారా మీరు ఆత్మను పొందుకున్నారా? ఈ రెండు విషయాల్లో నాకు చాలా భయం వేస్తుంది. ఎందుకంటే మీరు ఇంత త్వరగా తప్పిపోవటానికి అసలు అవకాశం ఏంటి? ఏంటి అంటే యేసుక్రీస్తు ఈ లోకంలోకి వచ్చిన పని పూర్తి చేశాడు. అపవాది వచ్చినటువంటి పని ఇంకా చేస్తూనే ఉన్నాడు. ఎందుకంటే ఆయన ఒక నిబంధన చేసి వెళ్ళాడు యేసుక్రీస్తు, నా యందు విశ్వాసం ఉంచి వాడు ఖచ్చితంగా రక్షింపబడతాడు, ఏ పరిస్థితిలోనైనా వాడికి నేను సహాయకుడుగా నేను ఉంటాను, నా యందు ఫలించలేనటువంటి తీగ తీసి పారవేయబడుతుంది. ఈరోజు నువ్వు ఆయన యందు ఫలించగలిగితే అద్భుతాన్ని నువ్వు నేను అనుభవించగలం. ఒకవేళ ఆయనలో ఫలిస్తున్నామనేటువంటి భ్రమలో బ్రతికితే కనుక తీసి పక్కన పడవేస్తాం. ఒకవేళ ఇప్పటికైనా మన జీవితంలో దేవుని సన్నిధిలో ఏదైనా ఎప్పుడైనా ఎక్కడైనా తెలియలేనటువంటి తప్పిదమ్ములతో కనుక నీవు నేను ఉంటే ఆయన సన్నిధిలో ఒప్పుకొని విడిచిపెట్టడం ప్రయత్నం చేద్దాం. అపోస్తలుడైన పౌలు పడుతున్నటువంటి వేదన, ఆయన అనేకమైనటువంటి సంఘాలకి లేఖలు రాస్తూ ఉన్నప్పుడు ఈ లేఖ చాలా